ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Hi అండి, welcome to TeluguOne. నేను రూపానాదెల్ల. అన్నీ కలిసొచ్చాయి, అదృష్టం రాసి పెట్టి ఉంటే అదే మన దగ్గరకు వస్తుంది. ఇలాంటి మాటలు సర్వసాధారణంగా వింటూ ఉంటాం. ఈ సెంటిమెంట్ సినిమా రంగంలో ఎక్కువగా ఉంటుంది. అలాంటి నమ్మకాల వల్ల విజయాలు అందుకున్న వారు కూడా ఉన్నారు. వారిలో మూవీ మొఘల్ D Ramanaidu ఒకరు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎన్టీఆర్ హీరోగా నిర్మించిన రాముడు భీముడు చిత్రంతో నిర్మాతగా ఎంట్రీ ఇచ్చిన రామానాయుడు మొదటి సినిమాతోనే బ్లాక్ బాస్టర్ హిట్ సాధించారు. అయితే ఆ తర్వాత చేసిన కొన్ని సినిమాలు ఆయన్ని నష్టాల్లోకి నెట్టేశాయి. అంతకు ముందు రకరకాల వ్యాపారాలు చేసి సినిమా రంగానికి వచ్చిన రామానాయుడు తనకు ఇక్కడ కూడా కలిసి రాదనే అభిప్రాయానికి వచ్చేశారు. ఆ సమయంలోనే ప్రేమ్ నగర్ సినిమా చేసే అవకాశం వచ్చింది. వాస్తవానికి ప్రేమ్ నగర్ నిజామాబాద్కు చెందిన శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి నిర్మించాల్సిన సినిమా. పాత రోజుల్లో నవలలకు విపరీతమైన క్రేజ్ ఉండేది. ఆ టైంలో కోడూరు కౌసల్యాదేవి రచించిన ప్రేమ్ నగర్ నవలను విపరీతంగా చదివారు పాఠకులు. దాన్ని సినిమాగా తీస్తే బాగుంటుందని భావించిన శ్రీధర్ రెడ్డి అదే విషయాన్ని అక్కినేని నాగేశ్వరరావుకు చెప్పారు. దానికి ఆయన కూడా ఓకే చెప్పడంతో ఆ నవల రైట్స్ తీసుకున్నారు శ్రీధర్ రెడ్డి. సినిమా నిర్మాణానికి కావలసిన డబ్బులు కూడా ఏర్పాటు చేసుకున్నారు. Akkineni hero, heroine K R Vijaya. ఈ సినిమాకి అవసరమైన కాస్ట్యూమ్స్ కొనేందుకు కారులో బయలుదేరారు శ్రీధర్ రెడ్డి, అతని భార్య. ఆ కారుకు యాక్సిడెంట్ జరిగింది. దాన్ని అపశకునంగా భావించిన శ్రీధర్ రెడ్డి భార్య మనకు ఈ సినిమా వద్దని చెప్పింది. దాంతో ఆ సినిమాని నిర్మించే ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఆ కథ మీద ఎంతో నమ్మకం ఉన్న అక్కినేని రామానాయుడికి విషయం చెప్పారు. హీరోయే అంత నమ్మకంగా చెప్పడంతో మరో ఆలోచన లేకుండా వెంటనే అరవై వేలకు ప్రేమ్ నగర్ రైట్స్ కొనేశారు. Akkineni Nageswararao hero, Vanisri heroine, K S Prakash Rao దర్శకుడు. అలాగే మిగతా ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ కూడా ఫిక్స్ అయిపోయారు. సినిమా బడ్జెట్ పదిహేను లక్షలు. అప్పటికే నష్టాల్లో ఉన్న రామానాయుడు ప్రేమ్ నగర్ కోసం అనుకున్న బడ్జెట్లో పది లక్షలు నవయుగ ఫిలిమ్స్ వారిని పెట్టవలసిందిగా అడిగారు. దానికి వాళ్ళు కూడా ఒప్పుకోవడంతో సినిమా ప్రారంభమైంది. సినిమా కోసం ప్యాలెస్ లాంటి సెట్ను వేశారు. అప్పట్లోనే దానికి ఐదు లక్షలు ఖర్చయింది. దానికి మిగతా నిర్మాతలు ఆశ్చర్యపోయి ఎందుకింత ఖర్చు పెడుతున్నారు అని అడిగారు. దానికి రామానాయుడు ఈసారి తాడో పేడో తేల్చేసుకుందామని నిర్ణయించుకున్నాను. ఈ సినిమా అటో ఇటో అయితే మా ఇద్దరు పిల్లల్ని హాస్టల్లో చేర్పించి నాకున్న తొంభై ఎకరాల్లో వ్యవసాయం చేసుకుంటాను అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ సినిమా షూటింగ్ ప్రారంభించి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదల చేశారు. ముప్పై నాలుగు ప్రింట్లతో సినిమాను విడుదల చేస్తే మొదటి షోకే సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. భారీ వర్షాలను కూడా లెక్క చేయకుండా తండోపతండాలుగా ఈ సినిమాను చూశారు ప్రేక్షకులు. రోజు రోజుకి సినిమాకి ఆదరణ పెరుగుతూ వచ్చింది. టోటల్గా యాభై లక్షలు వసూలు చేసింది ప్రేమ్ నగర్.
అదే సినిమాను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో శివాజీ గణేశన్, వాణిశ్రీలతో తమిళ్లో వసంతమాళిగా పేరుతో రీమేక్ చేశారు. అక్కడ కూడా భారీ విజయాన్ని అందుకొని డెబ్బై లక్షలు కలెక్ట్ చేసింది. అప్పటి వరకు తమిళ్ హిట్ సినిమాలకు వచ్చిన కలెక్షన్ కంటే అది చాలా ఎక్కువ. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రాజేష్ ఖన్నా, హేమమాలిని జంటగా ప్రేమ్ నగర్ పేరుతో హిందీలో రీమేక్ చేశారు. అక్కడ కూడా భారీ విజయాన్ని అందుకుంది. అలా ఒక్కసారిగా రామానాయుడు టాప్ ప్రొడ్యూసర్ అయిపోయారు. తమిళ్, హిందీ వెర్షన్లకు కూడా కెఎస్ ప్రకాష్ రావే దర్శకత్వం వహించారు. రామానాయుడు స్టార్ ప్రొడ్యూసర్గా ఎదిగేందుకు, ఆ తర్వాత కాలంలో మరెన్నో మరపురాని సినిమాలను రూపొందించేందుకు ప్రేమ్ నగర్ చిత్రం ఎంతగానో దోహదపడింది.